సమాజం పట్ల సేవా దృక్పథం కలిగి సహాయం చేయాలనే సంకల్పం ఉన్న ప్రతి ఒక్కరికి వేదిక లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అని ఆ సంస్థ జిల్లా గవర్నర్ సిహెచ్ హరిప్రసాద్ రావు తెలిపారు. లయన్స్ క్లబ్ ఆఫ్ కురిచేడు నూతన కార్యవర్గ ప్రమాణాస్వీకారం ఆదివారం కురిచేడులోని శ్రీ రాఘవేంద్ర హైస్కూల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ సమాజం పట్ల దూరదృష్టి కలిగి నూట ఎనిమిది సంవత్సరాల క్రితం లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఏర్పాటు చేసి ప్రపంచ వ్యాప్తంగా విస్తరించిందన్నారు. అప్పటి నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టి మంచి గుర్తింపు తెచ్చుకున్నట్లు తెలిపారు. అనంతరం పేద మహిళలకు చీరలు, పేద విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. కురిచేడు శాఖ నూతన అధ్యక్షుడిగా ఇందూరి వెంకట నర్సిరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా ఎలిశెట్టి రంగనాయకులు, కోశాధికారిగా పెండేల వెంకట ప్రసాద్ రావు మరియు సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వీడీజీ లక్ష్మీనారాయణ, నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు, ఎస్ఐఎం శివ, జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, సర్పంచ్ కృష్ణయ్య, రిజియన్ అధ్యక్షులు జేబి రామారావు తదితరులు ఉన్నారు.
ఎదుటి వారికి సహాయ సహాయం చేయాలి, ఎదుటి వ్యక్తికి సహకరించాలి అనే భావన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమం చేయాల్సిన అవసరం ఎంతైంది. ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో ప్రతిరోజు వాళ్ళు ఉండే వాల్యుయేషన్లో ఎంతో బిజీగా ఉంటుంటారు. కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళకి సేవ చేయాలని తపన వాళ్ళ మనసు నుండి కూడా చేయడానికి తగిన సమయం దొరక కొంతమంది, చేయడానికి ఆర్థిక వనరులు పుష్కలంగా ఉండి చేయడానికి సమయం లేని వారు కొంతమంది. ఇలాంటి వ్యక్తులు సమాజంలో మనం చాలామంది చూస్తున్నాం. ఇలాంటి వ్యక్తులందరూ కూడా సమన్వయంతో కలిసికట్టుగా ఒక సమూహాన్ని ఏర్పాటు చేసుకొని అందరూ కూడా ఆర్థికంగా ఉన్న వ్యక్తి చేయడానికి అవకాశం ఉంది, సేవ చేయాలని తపన ఉన్న వ్యక్తి సర్వీస్ చేయడానికి ఇలాంటి లయన్స్ క్లబ్ లాంటి సంస్థలు ఎంతో ఉపయోగపడుతున్నాయి.
లయనిజం. అందుకే ఈ రెండు వందల పది దేశాల్లో పద్నాలుగు లక్షల మంది మెంబర్స్ తోటి సువిశాలమైన ఈ సేవా సామ్రాజ్యంలో చాలా సంవత్సరాలుగా, అంటే నూట ఎనిమిది సంవత్సరాలుగా ఇది నిరంతరంగా సాగిపోతుందంటే ఎటువంటి ఆదరణ లేకుండా ఇది అంత తేలిగ్గా జరగదు. సేవ చేయాలనే సంకల్పం మెల్విన్ జోన్స్ గారిది నిస్వార్థమైనది కాబట్టి ఆయన పోయిన తర్వాత కూడా మనకి నూట ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ లయనిజం కొనసాగుతుంది. అందులో ఒక భాగమే మన కురిచేడు. అయితే ఇందాక ప్రెసిడెంట్ గారు చదివారు, నలభై ఏడు సర్వీస్ యాక్టివిటీస్ చేశారు. నిజంగా చిన్న చిన్న క్లబ్ అనుకుంటాము, ఈ సర్వీస్ యాక్టివిటీ చూస్తే ఇది చాలా పెద్ద క్లబ్ అని. ఎందుకంటే మా ఒంగోలు టౌన్లో ఉండే చాలా క్లబ్లు కూడా ఇన్ని కార్యక్రమాలు చేయలేము.
నిజంగా ఒక ఒక అద్భుతమైనటువంటి ఒక సర్వీస్ యాక్టివిటీని ఈ ఈ క్లబ్ ఇక్కడ చేస్తుందంటే నిజంగా అందరికీ కూడా చాలా ఆశ్చర్యము, ఆనందం కూడా. ప్రెగ్నెన్సీ స్త్రీలకు ప్రతి నెల భోజనాలు పెట్టడం అంటే అది గొప్ప విషయం.